Preview. Preview. Preview.
I B express news కి స్వాగతం. కొండాపూర్ మండల్ మారేపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి అష్టమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు కందాడై వరదాచార్యుల నిర్వహణలో ఘనంగా నిర్వహిస్తున్నారు. మారేపల్లిలో లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మారేపల్లి గ్రామంలోని శ్రీలక్ష్మీ నారాయణ స్వామి వారి దేవాలయ అష్టమ వార్షికోత్సవం పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు శ్రీలక్ష్మీ నారాయణ స్వామి కళ్యాణం శ్రీవైకుంఠపురం ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యుల నిర్వహణలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు నృత్యాలు చేసి భక్తిని చాటుకున్నారు. ఘనంగా జరిగిన కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మొక్కులు తీర్చుకుని అనంతరం భక్తులకు ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాలు స్వీకరించారు.
ఆచమనీయం సమర్పయామి. మీరు వెలిగించుకొని పక్కన పాస్ చేయంగా ఎంత ఉంటే అంత నెక్స్ట్ స్వామికి అక్కడ సమర్పణ చేయండి. మీ దగ్గర మంగళహారతి ఉంటే మంగళహారతి, కర్పూర హారతి ఉంటే కర్పూర హారతి స్వామికి ఒకసారి.
ప్రియో వేదానస్సముద్యత సకలో వేదానస్సముద్యత యజ్ఞో వేదానస్సముద్యత.
గోవింద.
Hello hello.
పాదాభివందనం తెలియజేస్తూ వారి బృందానికి మరియు పెద్దలు లక్ష్మా లక్ష్మారెడ్డి గారికి, మా మల్లాగౌడ్ గారికి, పిఎస్సి చైర్మన్ పవన్ గారికి, రాజు గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి విఠల్ గారికి, వెంకటేశన్ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి చేస్తూ ఈ ఆలయం ఆలయానికి మరి మేము ఇతోధికంగా కొంత సహాయం సహకారం అందించడం అంటే అది స్వామివారి వారే చేయించుకున్నారు కాబట్టి మా గొప్పతనం ఏం లేదు. ఈ గ్రామం ఎప్పుడు కూడా నన్ను నిండు మనసుతో ఆశీర్వదించింది. అందుకు మరోసారి అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం అయినా మా పూర్తి సహకారం ఉంటుందని తెలియజేస్తున్నా. ఈ ఆలయానికి ఇంకా ఈ గుండానికి ఎప్పుడు ఏది అవసరం అన్నా నా వంతుగా నేను పూర్తిగా సహకరిస్తాను తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పలేదు ఎంత ఇస్తా అనేది మీరు అనుమానం పడాల్సిన అవసరం లేదు. పూర్తిగా నేను ఎంత ఎంత సాధ్యమైతే అంతవరకు నేను పూర్తిగా సహకరిస్తానని మరోసారి తెలియజేసుకుంటూ సెలవు. అందరికీ మరోసారి శుభాకాంక్షలు చెప్తూ స్వామివారికి ఇక్కడున్న పూజారులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
లక్ష్మీరమణ గోవిందా, జై శ్రీమన్నారాయణ.
అస్మద్గురుభ్యో నమః. స్వదాచార్య స్వామివారి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి దివ్య ఆశీస్సులతో అద్భుతమైనటువంటి లక్ష్మీనారాయణపురం మారేపల్లి గ్రామంలో ఎనిమిది సంవత్సరాలకు పూర్వం విశేషంగా ప్రతిష్ఠింపబడినటువంటి లక్ష్మీనారాయణుల యొక్క అష్టమ వార్షిక బ్రహ్మోత్సవ వేడుకను అత్యంత శోభాయమానంగా శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా విశేషంగా మనం ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. భగవంతుడి యొక్క ఆవిష్కారం లోకానికి కళ్యాణ కారకం. అలాంటి కళ్యాణ కారకమైనటువంటి లక్ష్మీనారాయణుడు ఇక్కడ వేంచేసి లోకాన్నంతటి కూడా రక్షించేటువంటి బాధ్యత తీసుకొని మనందరికీ కొంగు బంగారమై ఉండేటువంటి ఆ ఆది పురుషులు, ఆది దంపతులు మనందరినీ కటాక్షించేటువంటి దిశగా ఈ అద్భుతమైనటువంటి బ్రహ్మోత్సవ వేడుక జరుగుతోంది. లక్ష్మీనారాయణుడి యొక్క వేడుకలో, ఈ బ్రహ్మోత్సవ వేడుకలో అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఈరోజు కళ్యాణోత్సవాన్ని వేలాది మంది భక్తుల భక్తి శ్రద్ధలతో వైభవంగా మనం సమర్పించుకున్నాం స్వామివారికి కళ్యాణోత్సవాన్ని. అలాగే ఈనాటి సాయంత్రాన గ్రామం అంతా కూడా ఏకమై అద్భుతమైనటువంటి రథోత్సవాన్ని జరుపుతారు. ఈ రథోత్సవ వేడుకలో అందరూ సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొని తరించే ప్రయత్నం చేద్దరు. కానీ అట్లాగే రేపు ఉదయాన స్వామివారికి మూడు రోజులుగా జరుగుతున్న ఈ అష్టమ వార్షిక బ్రహ్మోత్సవ వేడుక పరిసమాప్తి విశేషంగా రేపు మహాపూర్ణాహుతి కార్యక్రమం, అట్లాగే చక్రస్నానము అనబడేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మనం ఇప్పుడు జరుపుకుంటాం రేపు ఉదయాన. రేపు సాయంత్రానికి శ్రీ పుష్పయాగం, ద్వాదశారాధన, సప్తావరణ, ధ్వజ అవరోహణ కార్యక్రమాలతో గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ఈ విశేషమైన ఉత్సవాలని పరిసమాప్తం చేయించుకొని భగవంతుడి యొక్క సేవలో పాల్గొన్నటువంటి భక్తులకు, ఉభయదారులకు, యాజమాన్యానికి, సేవకులకు అందరికీ కూడా ఆశీర్వచనాన్ని అందించి ఈ కార్యక్రమ వైభవాన్ని పరిసమాప్తం చేసుకుంటాం. భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో అన్వయించండి, భగవత్ కటాక్షాన్ని పొంది తరించండి. జయ శ్రీమన్నారాయణ.
రమేష్ సార్, రమేష్ సార్, ఈ కూర్చున్న మహిళలతో అందరినీ అందరూ కోలాటం పాడిద్దామా?
మారేపల్లి లక్ష్మీనారాయణ మందిరం బ్రహ్మోత్సవాలు తొమ్మిదవ బ్రహ్మోత్సవాలు లో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వార్ల కళ్యాణ చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో శ్రీ వైకుంఠపురం కందాడై వరదాచార్యులు గారి సమక్షంలో అంగరంగ వైభవంగా మారేపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగింది.
కోలాటం గోవింద అని గోవిందనామాలు చెప్పిన తర్వాత కోలాటం. గోవిందనామాలు. గోవిందనామాలు వాళ్ళకు ఒకసారి మీరు అనౌన్స్ చేయండి, మీరు చెప్తే వింటారు.
ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని దిగ్విజయవంతం చేసినందుకు మా యొక్క గ్రామం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఇలాగే అంగరంగ వైభవంగా కొనసాగాలని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, గోవిందా.